Hello నమస్తే, నేను journalist ynr. మంగళగిరిలో విజయం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. గడిచిన రెండు ఎన్నికల్లో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. గడిచిన ఎన్నికల్లో టీడీపీ ముఖ్య నాయకుడు నారా లోకేష్ని కూడా వైసీపీ ఓడించింది మంగళగిరి నియోజకవర్గంలో. అయితే మళ్ళీ అక్కడే పోటీ చేయడానికి సంబంధించి నారా లోకేష్కి టికెట్ లభించింది. nara lokesh గడిచిన ఐదేళ్ళుగా అక్కడ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. మంగళగిరిని వదిలి వెళ్ళను, ఇక్కడే పోటీ చేస్తా అంటూ చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు అధిష్టానం టికెట్ కూడా ఆయన కేటాయించిన నేపథ్యంలో ఆయన అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. అయితే మంగళగిరిలో నారా లోకేష్ని ఓడించటమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి పావులు కదుపుతోంది. అక్కడ రెండుసార్లు వైసీపీ నుంచి విజయం సాధించిన ఆళ్ల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టి గంజి చిరంజీవికి ఇన్ఛార్జిగా బాధ్యతలు కూడా ఇచ్చింది. సో బాధ్యతలు ఇచ్చిన తరువాత పార్టీ నుంచి బయటికి వెళ్ళిన alla ramakrishna reddy కొద్ది రోజుల తర్వాత మళ్ళీ పార్టీలోకి చేరారు. alla ramakrishna reddy వైసీపీలోకి మళ్ళీ చేరిన తర్వాత ఇన్ఛార్జి బాధ్యతల నుంచి గంజి చిరంజీవిని తప్పించారు. గంజి చిరంజీవిని తప్పించి కాండ్ర కమల కూతురు లావణ్యను అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించింది. సో కాండ్ర కమల, మురుగుడు హనుమంతరావు గతంలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలుగా పనిచేశారు. హనుమంతరావు మంత్రిగా కూడా పనిచేశారు. సో హనుమంతరావు కోడలు కమల కూతురు లావణ్య ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయ్యారు. సో పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన ముగ్గురు ముఖ్య నేతలు గంజి చిరంజీవి, కమల, హనుమంతరావు. పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడ ఆ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్. దానిలో భాగంగానే ఇప్పుడు లావణ్యకు అవకాశం కల్పించారు. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహంలో భాగంగా బీసీ అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నం చేసింది. గంజి చిరంజీవికి అవకాశం కల్పించింది. బట్ గంజి చిరంజీవిని వెనక్కి తీసుకొని మళ్ళీ ఇప్పుడు లావణ్యకి అవకాశం కల్పించడం అంటే ఇది వ్యూహమా లేకపోతే nara lokesh అంటే భయమా అనే చర్చకు దారితీస్తోంది. nara lokesh అక్కడ అభ్యర్థి అనే ఇన్ఫర్మేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. సో alla ramakrishna reddy కాకుండా గంజి చిరంజీవికి టికెట్ ఇవ్వాలనే ఆలోచన వైసీపీ చాలా రోజులుగా చేస్తోంది. ఏడాదిన్నర క్రితం ఆయన పార్టీలో చేర్చుకుంది. పార్టీలో చేర్చుకున్న తర్వాత ఆయన అభ్యర్థిగా ప్రకటించింది. ప్రకటించిన తర్వాత బీసీ ఫేస్గా ఉన్న గంజి చిరంజీవిని, పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన రెండు వేల పద్నాలుగులో కేవలం పన్నెండు ఓట్ల తేడాతో ఓడిపోయారు. alla ramakrishna reddy గంజి చిరంజీవి పైన రెండు వేల పద్నాలుగులో కేవలం పన్నెండు ఓట్ల తేడాతో విజయం సాధించారు. సో ఆ స్థాయిలో పలుకుబడి ఉన్న గంజి చిరంజీవిని తీసుకొచ్చి పార్టీలో పెట్టుకొని ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చి ఆయనే క్యాండిడేట్ అని చెప్పి సో ఆయన్ని అన్ని గ్రామాల్లో తిప్పి ఇప్పుడు సడన్గా ఆయన్ని మార్చడం అంటే అది వ్యూహం ఎలా అవుతుంది? భయమే కదా. గంజి చిరంజీవికి టికెట్ కేటాయించిన తర్వాత సో ఆ నియోజకవర్గంలో తాజాగా వస్తున్న సర్వేలు ఇవన్నీ చూసిన తర్వాత nara lokesh గ్రాఫ్ పెరుగుతోంది కాబట్టి, నారా లోకేష్ని గంజి చిరంజీవి అయితే ఆపలేడు కాబట్టి అంటూ మరొక కొత్త లాజిక్ని తెరపైకి తీసుకొస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో అక్కడ గంజి చిరంజీవి నారా లోకేష్ని ఎదుర్కోవడం కష్టమని, ఓడించటం కష్టమని ఒక అంచనాకి వచ్చిన తరువాతనే లావణ్య వైపు వెళ్ళినట్టుగా సమాచారం అందుతోంది. సో లావణ్య వైపు వెళ్ళడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా చెప్తోంది, తెలుగుదేశం పార్టీ భయంగా చెప్తోంది. నారా లోకేష్ని ఓడించే పరిస్థితి లేదు, నారా లోకేష్కి ఆ నియోజకవర్గంలో ప్రజలు బ్రహ్మరథం పట్టబోతున్నారనే విషయం వైసీపీకి అర్థమైంది, అందుకోసమే టిక్కెట్ల విషయంలో ప్రయోగాలు చేస్తోంది అంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపణ చేస్తోంది. అయితే ఇప్పుడు ఇప్పటికే ప్రకటించిన సమన్వయకర్తలు పూర్తి స్థాయిలో వాళ్ళ అభ్యర్థులు కాదు, అభ్యర్థుల లిస్టుని ఎన్నికల ముందు మేము ప్రకటిస్తామంటూ వైసీపీ ముఖ్యనేత వైవి సుబ్బారెడ్డి కొద్ది రోజుల క్రితం చెప్పారు. టీడీపీ జనసేన టికెట్లు ప్రకటించిన సందర్భంలో సుబ్బారెడ్డి చెప్పిన మాట, ఇప్పటివరకు ప్రకటించిన వాళ్ళంతా ఇన్ఛార్జీలు మాత్రమే, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల లిస్టు ఎన్నికల ముందు ప్రకటిస్తామంటూ చెప్పారు. సో ఇప్పుడు నియోజకవర్గంలో జరుగుతున్న చర్చ ఏంటంటే, మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ అభ్యర్థినిగా లావణ్య ఉంటారా, ఎన్నికల నాటికి మళ్ళీ alla ramakrishna reddy వస్తారా? సో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులను తెరపైకి తీసుకురావడం, ఆ తర్వాత వాళ్ళని మార్చడం అనేది కొన్ని నియోజకవర్గాల్లో ఇటీవల కాలంలో వైసీపీ ప్రయోగాలు చేస్తూ వస్తుంది. దానిలో భాగంగానే ఎన్నికల వరకు లావణ్యను అభ్యర్థిని ఇన్ఛార్జిగా ఉంచి ఆ తర్వాత ఆళ్ళ రామకృష్ణారెడ్డినే మళ్ళీ తెరపైకి తీసుకురావచ్చు లాంటి ప్రచారం కూడా జరుగుతోంది. సో ఏదేమైనా ఖచ్చితంగా మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తడబడుతోంది లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. తెలుగుదేశం పార్టీకి ఇది ఖచ్చితంగా బూస్ట్ ఇచ్చే వార్తే. తెలుగుదేశం పార్టీ సైకలాజికల్గా మాకు భయపడే అభ్యర్థుల్ని మార్చుకుంటున్నారు, మాకు భయపడి వైసీపీ తడబడుతోంది అంటూ ఒక క్యాంపెయిన్కి ఇప్పటికే శ్రీకారం చుడుతోంది. సో అది గనక నిజమైతే ఎన్నికల నాటికి అక్కడ మళ్ళీ అభ్యర్థి మార్పు కూడా ఉండడానికి సంబంధించిన అవకాశం కనబడుతోంది.